ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల్లో అత్యల్పంగా పోలింగ్ జరుగుతున్నది జూబ్లీహిల్స్లోనే. పోలింగ్ పై జూబ్లీహిల్స్ ఓటర్లు చాలా నిరాసక్తత చూపిస్తూ ఉన్నారు. 11 గంటల వరకు కేవలం 20.76% పోలింగ్ మాత్రమే నమోదైంది. జూబ్లీహిల్స్లో మధ్యాహ్నమైన పోలింగ్ కేంద్రాలు వెలవెలబోతూనే కనిపిస్తున్నాయి. ఓటేయడానికి జూబ్లీహిల్స్ ఓటర్లు ఆసక్తి చూపించట్లేదు. ఓటర్లంతా పోలింగ్ కేంద్రాలకు రావాలి అంటూ అభ్యర్థులంతా పిలుపునిస్తున్నారు. ఎన్నికల సంఘం ఎంతగా అవగాహన పెంచినా ఓటర్ మాత్రం కదలట్లేదు. బస్తీల్లో తప్ప మిగతా ప్రాంతాల్లో ఓటర్లు ముందుకు కదిలి రావట్లేదు. కొన్ని చోట్ల మాత్రమే ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ప్రస్తుతం మనం స్క్రీన్ మీద వివిధ పోలింగ్ బూత్లకు సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాము. సాధారణంగా చాలా కిటకిటలాడిపోతూ కనిపించాల్సిన పోలింగ్ కేంద్రాలన్నీ కూడా ఆ స్థాయి ఓటర్లు లేక కాస్త వెలవెలబోయే కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ విజువల్స్ లో కొన్ని చోట్ల మాత్రమే పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు కనిపిస్తున్నారు. మరొక వైపు అభ్యర్థులంతా కూడా ఓటర్లను పోలింగ్ కేంద్రాలకి రావాలి అంటూ వాళ్ళంతా కూడా పిలుపునిస్తున్నారు. ఇంకొక వైపు ఓటర్లు, ఓటు వేసిన వాళ్ళు, ఫస్ట్ టైం ఓటర్స్ వీళ్ళంతా కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళు ఓటర్లు వెళ్ళి ఓటింగ్ చేసి వాళ్ళు ఆ సిరా చుక్కని చాలా గర్వంగా మీడియాకి చూపిస్తున్న ఆ దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ బాక్స్ మనం గమనిస్తే అసలు పోలింగ్ కేంద్రం వద్ద అసలు ఓటర్లే లేరు, అలాంటి సీన్ కనిపిస్తోంది. ఇక ఇవాళ ఇప్పుడు మనం చూస్తున్న ఈ విజువల్లో కాస్త ఓటర్లు కనిపిస్తూ ఉన్నారు. ఇంకొక వైపు అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ పోలింగ్ కేంద్రానికి తన తండ్రితో కలిసి వెళ్ళి ఓటింగ్ వేసిన ఆ దృశ్యాలు మనకి ఇంకొక బాక్స్లో కనిపిస్తోంది. ఫస్ట్ టైం ఓటర్లు కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఓటు వేసి చాలా ఉత్సాహంగా ఆ సిరా చుక్కని మీడియాకి చూపిస్తున్న దృశ్యాలు ఇంకొక బాక్స్లో మనం చూస్తున్నాం. మా ప్రతినిధి రాకేష్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు. రాకేష్, 11 o'clock వరకు క్యాల్కులేట్ చేస్తే జస్ట్ 20.76% మాత్రమే పోలింగ్ నమోదైంది. ఈ లెక్కన పెద్దగా ఈసారి పోలింగ్ శాతం వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. అభ్యర్థులు మాత్రం చాలా పెరుగుతుంది అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ వాస్తవంలో నెంబర్స్ మాత్రం అలా కనిపించట్లేదు. ఎందువల్ల అంటారు ఇంత నిరాసక్తత?
అంటే బేసిక్గా ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోనే ఎంప్లాయీస్ ఎక్కువగా ఉంటారు. ప్రైవేట్ కంపెనీలలో పనిచేసే ఎంప్లాయీస్, చుట్టుపక్కల పనిచేసే ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉంటారు. ఇంకొంత బస్తీలలో చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇంకొన్ని ఏరియాల్లో ఉండే వాళ్ళు బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఇక్కడ ఉన్నటువంటి అమీర్పేట షాప్స్ ఎస్టాబ్లిష్మెంట్లో వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా అందరూ భావించారు ఉదయం 10 గంటల లోపు ఓటు వేసుకొని మళ్ళీ వాళ్ళ పనికి వెళ్ళిపోతారు, జాబ్కి వెళ్ళిపోతారు అని అందరూ భావించారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా అలాగే అనుకున్నాయి. కానీ సీన్ చూస్తే అందుకు రివర్స్గా కనిపిస్తుంది. ఎక్కడ కోలాహలం లేదు. ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ నేనున్నది ఎల్లారెడ్డి కూడా. అక్కడ నుంచి ఇక్కడ వరకు పడాల రామరెడ్డి అనే లా కాలేజ్ ఉంది. ఆ లా కాలేజ్లో 12 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 12 పోలింగ్ బూతుల్లో కలిపి 18 నుంచి 20 వేల ఓట్లు ఉంటాయి. అంత పర్సంటేజ్ ఓట్లు ఉన్నటువంటి ఇక్కడ ఎంత హడావుడి కనిపించాలి, ఎంత కోలాహలం కనిపించాలి, అసలు అది కనిపించట్లేదు. ఇక్కడ పోలింగ్ జరుగుతుందా లేకపోతే నార్మల్గా ఉన్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. లైన్గా మనం చూస్తుందంతా కూడా రైట్ సైడ్ ఇవన్నీ పోలింగ్ బూత్స్, లైన్గా ఉన్నటువంటి పోలింగ్ బూత్. ఒక పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళి కూడా చూద్దాం క్యూ లైన్లు ఎంత ఉన్నాయనేది. ఇక్కడ 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి. ఎక్కడ చూడండి కనీసం క్యూ లైన్ కూడా లేదు. ఎక్కడో డోర్ దగ్గర మాత్రం ఒకరిద్దరు వెయిట్ చేస్తూ ఉన్నారు. పోలింగ్ ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారు. ఎలక్షన్ కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసింది, అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించింది. కానీ ఎక్కడ ఓటర్లు మాత్రం ఇక్కడికి రావట్లేదు. ముఖ్యంగా ఈ చుట్టుపక్కల, నేనున్నది ఎల్లారెడ్డి కూడా, చుట్టుపక్కల ప్రాంతాల్లో అపార్ట్మెంట్స్ ఉంటాయి, కొంత ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఉంటారు. వాళ్ళైనా వచ్చి ఓటేస్తారు, అట్లీస్ట్ ఇంట్లో ఉన్న వాళ్ళైనా ఓటేస్తారని రాజకీయ పార్టీలు ఆశిస్తూ ఉన్నాయి. ఫ్రీ ఆటోలు ఏర్పాటు చేశాయి, ఫ్రీగా బస్సెస్ ఏర్పాటు చేశాయి, కొన్ని చోట్ల క్యాబ్స్, ర్యాపిడో సంబంధించినటువంటి బైక్స్ కూడా అరేంజ్ చేశారు. ఓటర్లు వస్తారంటే ఫ్రీగా ఇక్కడికి తీసుకురావడానికి, మళ్ళీ డ్రాప్ చేయడానికి అనేక రకాల ఏర్పాట్లు కూడా అన్అఫీషియల్గానో కొంత వేరే రకంగానో రాజకీయ పార్టీలన్నీ కూడా ఏర్పాటు చేశాయి. ఇంకొక పోలింగ్ బూత్ కూడా ఇక్కడైతే కనీసం ఎవరు ఓటేయడానికి కూడా లోపల లేరు. ఓటర్లందరూ కదిలి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి, ఇన్ఫ్లుయెన్స్కి గురయ్యేటువంటి ఓటర్లు బస్తీలలో ఉంటారు, కానీ వాళ్ళు కూడా రాలేదు. ఇటు ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఎవరైతే కొంత విజ్ఞతతో ఓటేస్తారో అందరూ భావిస్తారో వాళ్ళు కూడా రాలేదు. అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి సెక్రటరీస్కి, అపార్ట్మెంట్ ప్రెసిడెంట్స్కి ఓటర్లను తరలించాలంటూ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు, అభ్యర్థులకు సంబంధించిన ఏజెంట్లు ఫోన్లు చేస్తూ ఉన్నారు. కొంత వాళ్ళని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. కానీ ఏంటో అర్థం కావట్లేదు. ఓటర్లో ఆసక్తి తగ్గిందా లేకపోతే బై ఎలక్షన్స్ ఊపు నెల రోజుల నుంచి చాలా రాష్ట్ర రాజకీయం అంతా కూడా జూబ్లీహిల్స్లోనే సెంట్రిక్గా కనిపించింది. ఇటు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రధాన నేతలు, ముఖ్యమంత్రితో సహా ఇటు working president BRS working president KTR, అదేవిధంగా కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రులు అందరూ ఇక్కడ ప్రచారం చేసి హోరెత్తించారు. కానీ దీని ఇంపాక్ట్ మాత్రం ఎక్కడ కనిపించట్లేదు. చాలా దారుణంగా ఉంది. జనరల్ ఎలక్షన్లో జూబ్లీహిల్స్లో కొంత తక్కువ నమోదవుతుంది, అందరికీ తెలిసిన విషయమే. కానీ బై ఎలక్షన్స్లో ఆ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది, కొంత హైప్ కనిపిస్తుంది.
కదిలించేందుకు, ఓటర్లను కదిలించేందుకు అన్ని రాజకీయ పార్టీలు పూర్తి మెకానిజం అంతా ఇక్కడ పెడతాయి, ఇన్ఫ్లుయెన్స్ చేసేందుకు ప్రయత్నిస్తాయి. నిన్న సాయంత్రం వరకు, ఈ రోజు కూడా కొన్ని చోట్ల అన్అఫీషియల్గాను కొంత లీడర్లు తిరుగుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ ఆ ప్రభావం ఎక్కడ కనిపించట్లేదు. ఇక్కడ వరకే వచ్చాం, ఇప్పుడు మనం దాటుకుంటూ వచ్చి దాదాపుగా 10 బూతులు దాటాము. ఇక్కడ ఇంకొక 2 బూత్స్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఎక్కడ ఇంత 20,000 ఓట్లలో ఇప్పటి వరకు నమోదైంది 2,800. మొత్తం అన్ని బూత్స్లో కలిపి నమోదైంది 2,800 ఒక 11 గంటల వరకు. ఇప్పుడు ఇంకొక 200-300 నమోదయ్యేటువంటి ఛాన్స్ కనిపించింది. ఇంత దారుణంగా ఎందుకుందో అర్థం కావట్లేదు. దాదాపుగా ప్రతి చోట్ల ఇలాంటి వాతావరణం కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఎక్కడైతే మాస్ ఓటర్స్ ఉన్నారో అక్కడ మాత్రమే కొంత హైప్ కనిపిస్తుంది, కొంత ఉత్సాహం కనిపిస్తుంది. ఎన్నికలు జరుగుతున్నాయా లేకపోతే ఇక్కడ ఏమన్నా వేరే యాక్టివిటీ ఉందా అన్నట్లుగా అంత సైలెంట్గా ఉంది వెదర్ అంతా కూడా.
Right, thank you Rakesh. So.